Hello viewers, నమస్తే. Welcome to BCN channel. నేను మీ సోనియారావు. తమిళ, తెలుగు భాషల్లో ఊహించని స్థాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరోలలో ధనుష్ ఒకరు. ధనుష్ ప్రస్తుతం శేఖర్ కమ్ముల డైరెక్షన్లో నాగార్జునతో కలిసి కుబేర ప్రాజెక్టులో నటిస్తుండగా తాజాగా ఈ సినిమా నుంచి నాగార్జున ఫస్ట్ లుక్ వీడియో విడుదలైంది. నాగ్ ఈ సినిమాలో వయసుకు తగ్గ పాత్రలో కనిపిస్తున్నారు. రష్మిక ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తుండగా దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నారు. ధనుష్ సినిమాలకు సులువుగా 100 కోట్ల రూపాయల రేంజ్లో బిజినెస్ జరుగుతోంది. అయితే ధనుష్ ఈ స్థాయిలో చేరుకోవడం వెనుక ఎన్నో కష్టాలు, అవమానాలు ఉన్నాయి. ఒక సందర్భంలో తనకు ఎదురైన దారుణమైన పరిస్థితులు, అవమానాల గురించి ధనుష్ చెప్పుకొచ్చారు. తను హీరోగా నటిస్తున్న రెండో సినిమా షూట్ సమయంలో హీరో ఎక్కడా అని కొంతమంది అడిగితే తాను వేరే వ్యక్తిని చూపించానని ధనుష్ అన్నారు. ఆ తర్వాత వాళ్ళకు నేనే హీరో అని తెలియడంతో ఆటో డ్రైవర్లా ఉన్నాడు, వీడి హీరో ఏంటి అని అవమానించేలా కామెంట్ చేశారని ధనుష్ చెప్పుకొచ్చారు. ఆ సమయంలో కారులో కూర్చొని ఏడ్చాడని ధనుష్ పేర్కొన్నారు. అలా కెరీర్ తొలినాళ్లలో అవమానాలను ఎదుర్కొన్న ధనుష్ ఒక్కో మెట్టు పైకి ఎదిగి ఎంతో మంది ఫ్యాన్స్కు సంపాదించుకున్నారు. ప్రస్తుతం ధనుష్ ఎక్కువగా తెలుగు డైరెక్టర్ల డైరెక్షన్లో నటిస్తున్నారు. ధనుష్ ప్రస్తుతం టాలీవుడ్ బ్యానర్లలో నటించడానికి ఆసక్తి చూపిస్తున్నారు. వరుస విజయాలు సాధిస్తున్న శేఖర్ కమ్ముల ధనుష్కు కెరీర్ బెస్ట్ హిట్ ఇవ్వాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ధనుష్ కెరీర్ను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో సైతం ధనుష్ను అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య పెరుగుతోంది. ధనుష్ సోషల్ మీడియాలో సైతం ఫ్యాన్ ఫాలోయింగ్ను పెంచుకుంటున్నారు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.